నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
మల్లల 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 రాజు మల్లల మల్లల దిగ మల్లల మంత్రి బయలల్ల మల్లల రాజు మల్లల మల్లల దిగ మల్లల దిగ దిగ కత్తిరు మల్లల రాజు మల్లల మల్లల దిగ మల్లల దిగ దిగ కత్తిరు ధన మంత్రి వాడు బయలుదేరి అమ్మాయి కాదు ఎలా వచ్చింది అమ్మ. ఓ అమ్మా,
అమ్మంటే మీ తాత పిల్లనా బాడకావు, అక్కడ మీ బాపిల్లనా, చెల్లెడి మీ బాపిల్లనా, చిన్నవాడి మీ చిన్న పిల్లనా, పెద్దవాడి పెద్ద పిల్లనా, అత్తడి మీ మా పిల్లనా బాడకావు.
ఓ అక్క, ఓ చెల్లె, ఓ చిన్నవా, ఓ పెద్దవా, ఓ అత్త. ఇది ఏంద్రో ఎట్లా పిలిచినా కొడుతుంది, ఏం చేయాలో నేను?
అరే నీ ఎంటికలు తెల్లవాటాయి, మీసాలు తెల్లవాటాయి, కానీ ఇదివరకు ఆడలని ఎట్లా పిలిచో తెలియదు అని నీకు?
ఇంకెట్లా పిలవాలి బిడ్డ?
ఏమి లేదు, దాన్ని ఓ వైఫ్ అని పిలువు, ఏమన్నది నిన్ను. ఇక ఇంకా కొడితే వచ్చినాను పట్టుకో,
పై పాయింట్ కొట్టదా? నేను అప్పటికట్ట చెప్పుకోవచ్చు బిడ్డ, అంతేనా?
నిన్ను కొడితే వచ్చినా కాళ్ళు పట్టుకో.
ఓ వైపా, ఓ ఎర్రరాజా కొడుక, ఎట్టెట మనిషి ఏ లెక్క మనిషి నువ్వు మన పిలిచి అది నా దెబ్బ లెక్క కొట్టే.
ఏదిరా ఎందుకు ఏ లెక్క చూసిన మనిషిని? అరే నువ్వు ఏమని పిలిచినావురా?
నువ్వు మన పిలిచిన వైపా అన్న,
నువ్వు వైపే అన్నావో పైపే అన్నావో దాన్ని మండింది, ఇంకా నాలుగు దెబ్బలు ఎక్కువ కొట్టింది.
అవ్వతోడు వైపే అన్నారా?
ఏ నీతోటి కాదు,
ఏయ్ వచ్చివే, ఏయ్ ఎవరివే నువ్వు? ఏయ్ ఏయ్
అరే నువ్వెవరు?
ముందరికైతే మర్యాద మర్యాద.
నువ్వు ఆడనే ఉండాలి. ఏయ్ ముందరికైతే మర్యాద దక్కది, నువ్వు ఆడనే ఉండాలి, నేను ఉండాలి. ఏయ్ ఏయ్
అరే నువ్వెవరు?
మీది మీదికి వచ్చినోడు ఎదురుకున్న మనిషిని ముందరికైతే మర్యాద దక్కదంట.
ఏయ్
ముందు నువ్వే రావాలన్నా.
అరే నువ్వెవడిరా ఇంతకు?
ఎవరు? ఏయ్ నేను ధనమంత్రినే.
ధనమంత్రివా? అనుకున్నది రావరా మీరు ఆచాచి. నేను ఇంత దూరం వచ్చి ధనమంత్రి మాట్లాడతానా? ఈ ఊరేలో రాజుతోనే మాట్లాడతాను అనుకున్నారు రాజుకి వచ్చి. అరే మీ రాజు పేరు ఏం పేర్రా?
ఏయ్ మా రాజు పేరు దేశపతి రాజే.
దేశపతి రాజు.
అవు.
కానీ నువ్వు ధనమంత్రి ధనమంత్రి అంటావు. నువ్వు మంత్రి అయితే ఏమైతే కోనికి ఇసుక గొట్టగానివి.
ఏయ్ నన్ను కొట్టంగా. ఏయ్ ఏయ్ నన్ను కొట్టంగా.
అరే
ఏయ్ అరే
అరే
వాడు మనిషి, వాడి మనిషిని చూడు, వాడు మూడు తీర్లు ఉన్నాడు మనిషి, మూడు తీర్లు ఉన్నాడు వాడు, మూడు రకాలు ఎగురుతాడు.
ఏయ్ ఆయన ఉండే. ఏయ్ నన్ను కొట్టంగడంట. ఏయ్ నన్ను కొట్టంగడంట.
మీ రాజు దేశపతి రాజునే రమ్మనుకో, నా బాధంలో మీ రాజుగా చెప్పుకుంటా పోరా.
అంతేనా?
ఓ
అయ్యో కిర్రున్న మారినాడా రామ, కిర్రున్న మారినాడో రామ, ఏడుగత ఉన్నాడమ్మా రామ, గరాజు వేదికైనా రామ, మంత్రివాడు వచ్చినాడా రామ. అయ్యా దండమయ్యా.
కొడుకా ధనమంత్రి వారి వచ్చిన వాళ్ళు ఎవరట?
ఎవరెక్కడయ్యా? అలా అంజ కొడుతుంది అదే.
ఏందిరా మాట? ఒక పరాయి స్త్రీని పట్టుకొని కనుక నీవు అట్లా అటువంటి మాటలు మాట్లాడచ్చా?
అరే చిన్నవన్న కొడుతుంది, పెద్దవన్న కొడుతుంది, అక్కన్న కొడుతుంది, చెల్లన్న కొడుతుంది, అత్తన్న కొడుతుంది. ఏం చేయన్నయ్య? ఇంకో మాట ఉన్నదయ్యా, నువ్వు ఎవరైనా కోరికిస్తా కొట్టంగా నీతో నాకు పని కొట్టంగా అంటావే నన్ను కొట్టంగా అంటదా?
ఏమిటి కొట్టుకుంటానవురా?
నన్ను అంటారానే?
ఇట్లా గుండె మీద నువ్వు ఇట్టిట్లా తరుచుకుంటే మునుపట్లకి ఉంటలేవు బిడ్డ గుండెలు.
నన్ను అంటారా గిట్లా?
నువ్వు అట్లా తొందరపడకు. మునుపట్లకి ఉంటలేవు. చెప్పే ఇట్లా గుద్దుకున్నావు అనుకో, దబ్బన ఆగిందంటే కథ, మిషన్ ఆగిపోయిందంటే ఇంజన్ కూడా పడుతుంది.
ఆగిందంటే ఆటో స్టార్ట్ చేసుడే ఇక.
అట్టుగా అలకగా
నన్ను గిట్లా అంటారా? అది
కోనికిసుక కొట్టంగా అంటే ఏమన్నట్రా మరి?
కొత్త మాటలకు కనిపిస్తాను, తిట్టినట్టు అనిపిస్తుంది. కొత్త మాట కాదా ఇది?
ఓహో, కొత్త మాట ఎప్పటికే తిట్టినట్టు అనిపిస్తాను.
అవునయ్యా, ఏం చెప్పాలి, నీతో నాకు పనే లేదు, మీ రాజ్యమే రాజు రమ్మంటుంది అయ్యా.
అసలు నీకేం చెప్పలేదా? సరే కొడుక, ఆడవిల్ల మాత్రం అనగా ఏం బాధ వచ్చిందో ఏం ఆపద వచ్చిందో, రాజు కనుకనేమి దశపతి మహారాజు ధర్మాత్ముడు కాబట్టి అగో ఒక రాజ్యానికి రాజునంటే కన్న తండ్రి లాంటి వాడిని ఎవరు ఏ బాధ వచ్చినా నేనే చూసుకోవన్నాని ఇక నేను పోతానన్నాడు రాజు. నందనందన ముకుందవదన ఇందులేశ మందగమన నందన్నానే మళ్ళా నందన్నానే ఆ వనములోన నాతిరమా సిలకవోలే దిగ దిగ కచ్చిరునైనా దిగి వత్తా ఉన్నాడేమి. దిగ దిగ కచ్చిరి దిగి వత్తా అంటే కచ్చిరి ముందట ఉన్నది రాక్షసి కళ్ళ చూసనమ్మ.
అగో దశపతి రాజుని కనుక కాలు గోరు కాంచెల్లి కంటి రెప్ప చూస్తాను రవరంది రాచాసి చూసుకుంటే అనుకుంటాను మనసు లోపల రాజు ఎంత అందంగా ఉన్నాడు. ఇంద్రుడా చంద్రుడా దేవేంద్రుడా అమరలోకం రతిదేవి భర్త నవమన కన్నా అంత ముద్దుకున్నాడు దశపతి మహారాజు.
ఆడివిల్ల మల్ల బేటికైనా రాజు కూడా రానే వచ్చినాడు. చల్ ఈ రాజ్యమెక్కడ నేటికున్నదా అమ్మా దేశమే కాడ నేడు ఉన్నవేమో. ఏమి బాధలు వచ్చే, ఏమి కట్టం వచ్చే, నా రాజ్యం కనుక నేను ఎందుకొరకు వచ్చివి? నీకు వచ్చిన బాధలు నాతోటి చెప్పవు. నీకు ఏమి బాధలు వచ్చినాయి అమ్మా?
ఓయ్యా, నాకు రాజ్యం లేదు, నాకు ఊరు లేదు, నాకు అవ్వ లేదు, నాకు అయ్య లేడు.
మరి ఎట్లా ఉంటా నువ్వు?
ఓరు వారి అవ్వయ్య లేకుండా ఎట్లా పుట్టినావు? మీదికి ఊసిపడ్డావా భూమిలే?
ఊసిపడ్డావా? కిందికెళ్ళి మొలకాయ మొలిసినావా?
ఓరా నీకేం ఎరకరా, మొలక ఎవరు మొలవరు, ఆకాశం మీదకి ఎవరు ఊసిపడరు. నేను పుట్టేది పుట్టుకల్లనే తోక సుక్క ఒడిచింది ఆట, దొడ్డి మీద ఆడింది ఆట, దొంతులు గంతులు వేసినాయి ఆట, శివులు శివాలు దున్నే ఆట. నా అవ్వయ్య రాజు పుట్టేది పుట్టుకల శిఖాముట్టయి వెళ్ళిపోయారు. ఈ ఆకా నుంచి వెళ్ళి ఎక్కడ ఊరు వస్తే గక్కడిని ఆడుకొని తింటానా. ఇక నేను రాజ్యాల పొంటి దేశాల పొంటి తిరుగుతా అంటే ఓ తిరుపతిలా మీ పేరే ఉన్నది,
ఓహో, నా పేరా?
శ్రీరంగంలా మీ పేరే ఉన్నది, కాశీలా మీ పేరే ఉన్నది, ఇక గోష్లా మీ పేరు.
గోసులుంటారా మా పేరు?
గోష్ల కదా గయ,
ఆహా, గయదాకా వచ్చిందా నా పేరు?
గయదాకా వచ్చింది.
సరే.
ఇక రాజ్యాల పొంటి తిరుగుతాంటే దశపతి మహారాజు మంచోడు మంచోడు అంటే,
ఆడుకుంటే
మంచోడు మంచోడు అని అంటే ఊళ్ళో పండి తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తానా, తిరుగుతా.
అనుకో నీ విలువ. ఆగాగు, నువ్వు బాగా ఏడవకు.
అదే
నీది లేత ముఖం, లోతు కళ్ళు. మిట్టకళ్ళు అయ్యేది ఉంటే ఇడువారకే పట్ట పట్ట అడుసు కింద.
మరి లోతుగనలో కడవానయ్యా.
లోతు కళ్ళలో కూడా నీళ్ళు అడతాయి, కానీ స్టార్టర్ వచ్చి మోటార్ ఎత్తుకొని బోదంతా వారం పోసినాక కాలువ తాగినట్టు ఇవి నిండా అలాగే బయటికి రావాలి.
ఓహో, నా ఈ లోతుగనలు అంటానవా?
ఓ పట్టేలా కొంచెం అటు ఇటు మాట్లాడుకో.
సరేనయ్యా, ఊళ్ళో పండి పొలం తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తానా, నాకు అవ్వ లేదు, నాకు అయ్య లేదు, నీ బాధ్యత నన్ను ఏం చేస్తాను? నీ బాధ్యత, నీ బాధ్యత, నీ బాధ్యత.
ఇదేంద్రా, ఏంద్రా ఏంద్రా చెప్పు.
రావయ్యా.
అమ్మ పక్క పెట్టాలి.
అయ్యా ఒక్క మాట, నన్ను ఏం చేసిన నువ్వే అంటాను కదా, నువ్వు ఒక మాట అను, నేనేం చేయను మంత్రివాడు చేస్తాను.
ఏమనాలి? మంత్రోడు చేస్తాను, నేను చేయనన్నా.
నీ బాంచని కదా, నీ బాంచ నాకు రేవు చేయమేరా దాన్ని.
అంబరున్నా నిన్ను. ఏ నువ్వేం చేస్తావురా? ఏ పో గాడి పరాయలు కట్టాను. అమ్మా, నన్నేం చేసిన నువ్వే, నన్నేం చేసిన నువ్వే అంటే నువ్వు అందంగా ఉన్నావు, పరుసు పిల్లవు, కాళ్ళకు మట్టెలు, మెడకు పుస్తలేదు. మరి అటువంటి మాత్రం పెళ్లి కాని ఆడపిల్ల మాత్రం ఇట్లా మాట్లాడద్దు. ఇగో నిన్ను నేను ఏం చేసుడు కాదు, కానీ నీకు 5,000 రూపాయలు ఇట్లా పట్టుకొని పోయి నా పేరు చెప్పుకొని వచ్చినందుకు.
నీ 5,000 చల్లకుండా 5,000 5,000 కొంటపోయి మురికెల వారైపు నాకెందుకే 5,000?
అంటే 5,000కు విలువే లేదా?
లేకపోతే ఎందుకయ్యా?
సరే మా 10,000 ఇంత పట్టుకొని పో.
ఏ 10,000 కొంటపోయి పాయకాల వారైపు.
ఓ లంజముండా, 10,000 వరకు కథ కింద కట్టిన మీసాలకి కేసలు కట్టి ఎగురుతాను.
ఓ
ఇంటికైనా బండ పోయినా.
నీకేమెరకరా, రామ రామన్న పైసా రాశికి రాదు. అయోధ్య రాజులకు సుఖం లేదు, అడక తినడానికి బరకత ఉండదు. ఊదుడు బుక్కుడు ఊరు మొక్కల చూసుడు. ఎవరు కథ అని ఫోన్ చేస్తారా? భయాన పడదామా? నల్ల సీనన్న యూట్యూబ్ ఛానల్ పెడదామా తీద్దామా? నల్ల సీన యూట్యూబ్ ఛానల్కి 3,000 ఇద్దాం ప్రోగ్రానికి. ఆ గట్ల గది చేస్తాను మనం 3,000 ఆయనకు.
ఇచ్చుడే ఇచ్చుడు తప్పుద్దా బిడ్డ?
కానీ నీ పాంచాను నన్ను ఏం చేసినా నువ్వే అంటే
ఇక సరేనమ్మా, నువ్వు నన్ను ఇక్కడి నుంచి ఇడిచిపెడతలేవు, కాలు కదలనిత్తలేవు, కాబట్టి నిన్ను చూస్తాను కూడా బాధ అనిపిస్తాను, ముఖం అమాయకంగా ఉన్నది. ఇగో ఇక నువ్వు ఊకే బాధపడతావు కదా, ఈ నా విశాలమైన ఈ నగరం లోపల ఏదన్నా ఒక వాడకో ఇల్లు కట్టిస్తా, ఆ ఇంట్లో ఉండు, ఇంత కూలో కైకులు చేసుకుని బతుకుపోయి.
నీ బాంచను ఇల్లు కట్టిస్తాను మంచిగా ఉన్నది, కానీ ఇంట్లో ఒక్కదాని ఎట్లుండాలి బాంచను?
నీకెవరో ముట్టారు గాడిద ఎరకకాయలు వస్తారు, పిడా దురికొచ్చి రెక్క పట్టుకుంటే రెక్క పట్టుకోరు. అరే జబ్బలు పట్టుకుంటే ఏం చేయాలరా నేను?
నీ
ఆ పిడా దురికేస్తాను మళ్ళా.
బాధ్యత నీ కాళ్ళు మొక్కుతా.
ఏంది?
ఇల్లు కడతామని ఇంట్లో ఒక్కదాని ఉండాలంటాను కదా, దాన్ని నన్ను ఇంట్లో నువ్వు ఇంటి ముందటుండు, నీ కోట పోయిస్తా.
ఆవు ఏంటిది?
దాన్ని నన్ను ఇంట్లో నువ్వు ఇంటి మందు పోయిస్తా, బాంచను పోయిస్తా.
కోటరు మందు పోయిస్తావా నాకా? అరే వీడిని రాజుని అనుకుంటానా బ్రోకర్ గాని అనుకుంటాను రా?
నీ కాళ్ళు నువ్వు ఎప్పుడు తింటది, నువ్వు ఎప్పుడు తింటది బాంచను,
నాకు మందు పోపిస్తావురా? దాన్ని చూసిన కాని నుంచో పిచ్చి పిచ్చి అవుతాను వీడు అట్టుగానే.
నువ్వు ఎప్పుడు తింటదయ్యా,
దాన్ని చూసిన కానీ బిత్తిరి బిత్తిరి అవుతాను ఎవరా?
నువ్వు ఎప్పుడు తింటదయ్యా.
దాన్ని చూసిన కానీ బిత్తిరి బిత్తిరి ఎందుకు అవుతావురా?
తెన్ను లేక 20 అంగడతాన బాంచ నరాలు బిగవట్టకపోయినాయి.
పిల్లలు లేక 20 ఏళ్ళు అవుతుంది, నరాలను బిగబట్టుకుపోయినా.
బాంచని కాలు మొక్కుతా,
ఏం చేస్తారు? నరాలకి దాంట్లో వచ్చి మరి
నువ్వు ఎప్పుడు తింటా సాప్ అవుతాయి అయ్యా.
ఉండకూడక సపడేమో. కానమ్మా మరి ఇల్లు కట్టిస్తా అంటే ఇల్లు అద్దు అంటాను.
అయ్యా ఓ అయ్యా, ఈ మంత్రోడు గన్ని మాట అనవచ్చే.
ఏయ్
నేనేమన్నా అసొంటి దాన్నా?
నేను సోనిదాన్నా, నేను సంసారినా?
నేను ఇసొంటి దాన్నా? నేను సంసారి పాడు సంసారి కాబట్టి ఏ నేను ఏమో నా జోలికి రాకురా నువ్వు.
జరైతే బిడ్డ సంసారతనం.
రాఘవ రామచంద్ర రాజు కనుకనే విజయపతి మహారాజు ఆడి మాడి విల్ల మాటలకు అర్థం ఉన్నదనుకున్నాడు. ఆడదాన్ని చూసి అర్థము చూసి బ్రహ్మకైనా దిమ్మ తిరుగునన్నరే. ఇలా నేను అవ్వలేని దాన్ని, అయ్యలేని దాన్ని, దిక్కు దిమ్ము లేని దాన్ని, నీ కింద ఉండే మంత్రివాడు నన్ను గిట్లా పంచ పేరునాల పెడతాడు అయ్యా. నన్ను ఒక్కదాన్ని ఊరి మీద వదిలి పెడితే నన్ను మంది బతకనియరు, నన్ను ఎన్ని పేర్నాల పెడతారు అన్నది. దాని మాటలు నమ్మిండు రాజు.
అది రాక్షసాన్ని ఏమెరక రాజు నమ్ముతాడు, అమాయకురాలు కావచ్చు అనుకున్నాడు. మరి అనుకున్న ఈనాటికైనా ఆనాటికైనా పుట్టువాడిని వేరే ఉంటుంది, పెట్టువాడిని వేరే ఉంటుంది. పుట్టువాడిని అయ్యేది ఉంటే మనల్ని కాటంలో పెట్టి కాల పెట్టేదాకా ఉంటుంది. అదే మరి పెట్టుబడి అంటే ముత్త ముఖం కడుక్కొని ఫోటో వేసుకొని బొట్టు పెట్టుకుంటే ముత్తం సేపటి చెమట వచ్చినట్టు మళ్ళీ పోతే. అయితే పెట్టుబడి పెట్టినంతసేపు కూడా ఉండదు. దాన్ని చూస్తా అంటే అమాయకంగా ఉన్నది అనుకోని, అమ్మ నీ పేరేం పేరు?
అయ్యో నా పేరు ఎప్పుడే చెప్పలేదు నీకు. నా పేరు రవరంబయ్యా.
నా పేరు రవరంబి అని చెప్పింది. నిజమే కావచ్చు, ఈ పేరు గల వ్యక్తులు ఉండవచ్చు అనుకున్నాడు. సరే ఎట్లయితే గట్లా నేను ఏమో చేయాలనుకుంటాడు రాజు. రాజు దశపతి రాజు అనుకున్నాడు. నా భార్యలు 7 గర్భవతులు, 5 నెలల గర్భంతోటి నా భార్యలు ఉన్నారు. ఒక్క భార్యకు 7 దాసులు పెట్టిన 7 ఏళ్ళ 49 మంది దాసికాంతలు ఉన్నారు. ఆ మందిలో కనుక నేను దీన్ని ఒక్కదాన్ని నేను దాసికాంతగా పెట్టినట్టు ఆగో ఈ కొత్త పిల్లను చూసినట్టయితే నా భార్యలు ఏం అనుమానపోతారో. ఒకవేళ కనుక నేను ఆడిదాని కన్ను ఆడిదాని మీద ఉంటుంది, ఆడిది మంచిగా తయారై కూర్చుంటే పక్క పండు కూర్చున్న ఆడిదే ఓర్వది. ముందట ముచ్చట పెడుతుంది, ఆ మనిషి ముచ్చట పెట్టి అటేడు పోగానే మూతులు దింపుతారు. నా భార్య కనుకనేమి ఇల్లెవలు ఈ కొత్త పిల్ల అని చెప్పి ఏమంటారో మరి అటువంటి పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకున్నట్టు అవుతుంది. దీన్ని వట్టి గిడిసి పెడదామంటే బాంచిన కాళ్ళు మొక్కుతామంటే నాకు తోట లోపల బంగులున్నది. ఆ బంగుల లోపల ఈ అమ్మాయిని చూసినట్టు అయ్యేదంటే రాజు నీడలో ఉన్న మనిషిని ఎవడన్నా కన్నెత్తి చూస్తాను కూడా భయపడతాడు. పాపం ఎట్లయితే అవ్వలేని పిల్ల అయ్యలేని పిల్ల అని గిట్లా అనుకున్నాడు. కానీ దురుద్దేశంతో కాదు, మంచి మనసుతోటి అమ్మ నిన్ను తోట మంగళ కాడ తీసుకుపోతా, బంగ్లాలో నిన్ను నివాసం వస్తారు అమ్మని చెప్పి రమణ చందనాలో వెన్నెల రాజ్యానికి వందనాలో వెన్నెల రాజు బయలు వెళ్ళినాడు. రవరమిని తీసుకొని వెన్నెల రాజు బయలు వెళ్ళినాడు వెన్నెలో వెన్నెల. వాడాలు ఎల్లవట్టే మేడాలు దాటవట్టే గోలించి కట్టిన వెన్నెల గుల్లగూడ వెళ్ళవట్టే వెన్నెలో వెన్నెల. చల్ ఇక్కడి నుంచి దగ్గర వేడిగత్త ఉన్నారు తోట బంగుల బేటీకి వెన్నెలో వాళ్ళు ఏరో వచ్చినారు వెన్నెలో వెన్నెలా. బంగులాల బేటీకి వాళ్ళు ఏరో వచ్చినారు. ఏమని మాటలు వెన్నెలా గారాదు అంట ఉండే వెన్నెలో వెన్నెలా.
అటువంటి రాజు కనుకనేమి తోట బంగుల వేటికి రవరమ్మిని తీసుకొచ్చిండు. అమ్మాయి మరి ఈ మాట ఆ మాట మాట్లాడే వరకు మధ్యాహ్నం సమయం అయింది.
అయ్యా
మరి అటువంటి నాకు ఆకలి అవుతున్నది, నీకు వంట చేసుడు వస్తుందా?
నాకు వంట పని వస్తుంది, ఒంటి పని కూడా వస్తుంది అయ్యా.
కొంచెం దూరం ఉండాలి. నాకే ఇదివరకు ఏడుగురు భార్యలు ఉన్నారు, నువ్వు అన్ని పిచ్చి పిచ్చి చేయకు.
ఒంటి పని అంటే కాళ్ళు వస్తావు అంటే ఒక కాళ్ళు వస్తా అంటాను.
నువ్వు కాళ్ళు తాగినా మళ్ళీ ఇంకోసారి ఇక్కడ కూడా రానే రాను. ఎందుకంటే మధ్యాహ్నం సమయం అయిపోయింది, సమయం మించక ముందు భోజనం చేయాలని పెద్దలు అన్నారు. అందుకే మరి కొంచెం అన్నం అన్నట్టుగానే తిని వెళ్ళిపోతాను.
అయ్యా సరేనయ్యా అని చెప్పి అరుగుల మీద కూర్చోమంటే దశపతి మహారాజు కుర్చీల మీద కూర్చున్నప్పుడు పాపకారు రవరంబి రాచాచి కడుపుల కత్తుల నోట్ల బెల్లాలు బుక్కిట్ల విసాలు ఏమన్నారు. ఒకసారి కనుక నేమి వంటశాలకు రాక్షసి అనుకుంటాను. దొరికిండు రాజు దోసకాయ కొడవల దొరికిండు, సిక్కిండు రాజు సిక్కవుల పిట్టోల సిక్కిండు. ఏ ఓనిత్తనా రాజును ఎట్లా చేసి నా వశం చేసుకుంటా, వశం చేసుకొని నేను ఏనుగలు తినాలి, గుర్రాలు తినాలి, ఏనుగల మాంసం రక్తం తాగాలి అని మనసు లోపల పెట్టుకొని కానాడు రవరంబి రాక్షసి వంటశాల వేడి వచ్చింది నావా. అస్తమాల గట్ట చేత పట్టింది అమ్మా ఓ తల్లులారా. అస్తమాల కట్ట పట్టనా రాజరారా చలో చలో అస్తమాల కట్ట పట్టనా రాజరారా. మాయాల చొప్పునేమో రాజరారా, మంత్రాల చొప్పునేమో రాజరారా. అన్న వల్ల అనుకున్నాడో రాజరారా. అస్తమాల కట్ట వచ్చిన రవరంబి రాచాచి ఒక్కసారి ఇట్లా వంట చాలా మగ చూపెట్టినప్పుడు మాయల స్వప్న మంత్రాల స్వప్న వంట తయారైతాను. నవగా పిండి వంటలు 4 కూరగాయలు, 76 కూరగాయలు, దేవనందల పెరుగు 66 కూరగాయలు, ఆవులాతలు 36 కూరగాయలు, మునిక్కాల చారుతోటి. అయ్యో పంచభక్ష పరమన్నమో రాజరారా. పంచభక్ష పరమన్నం తయారు చేసింది. అన్నం పట్టుకున్నది శాఖ పట్టుకొని రాజు దశపతి మహారాజు వేడిగారు వచ్చినవ్వా. అయ్యో రాజుగారు రాజరారా.
అన్నం తినండి రాజుగారు అన్నది. కంచం లోపల అన్నం పెట్టుకొని వచ్చింది, రాజు చేతికి ఇచ్చనమ్మ. అలలా రాజాన రాజునైనా దేశపాతి రాజునేమో అన్నమల్లా కలిపినా. ఓ రామ రామ రామన్నో రామ.
అష్టకంకానాల చెయ్యి అన్నమూరా పెట్టినాడు. అల్లి బిల్లి అన్నమైన అన్నమల్లా కలివనా మరలా రాజ్యాన రాజునేమో. తొలి బుక్క ఎత్తిండు, మలి బుక్క ఎత్తిండు, దబా దబా అన్నం తింటాడు. కచ్చిరి కాడి ఓవన్నా అని కర్మగా సారం తక్కువైనప్పుడు కాలుకు ముళ్ళుతిరుగుతా కూడా కాలు కొట్టేసే కాడికి వస్తుందాట. గాసారం మంచిగా ఉన్నప్పుడు కాలుకు మొల దిగినా గాని చెప్పండి మానిపోతే అట్నే అవ్వా. అన్నం తింటా అంటే రాజు కనుకనేమి బుక్క పొల మరలింది, సరము తప్పుతాంది రాజుకు. అన్నం తినుకుంటా తినుకుంటా రాజు కనుక
మంచిలు తీసుకొచ్చి రాజు కుతికబడ్డప్పుడు వాళ్ళంత దూరాన పెట్టింది. సమయం సమయం ఇదే సమయం. ఈ సమయంలో రాజు దశపతి రాజుకు మరుగు మందు పెట్టి నావశం చేసుకుంటున్నది రాజాది. మాయల చొప్పున మంత్రాల చొప్పున కనుక ఇట్లా ఒక్కసారి అరిచేది నత్త ఉన్నదే అమ్మా ఓ తల్లారా. అరిచేది నచ్చినప్పుడు అరిచేది లోపల మరుగు మందు పుట్టించుకున్నది. మందు కూడా పెడతా ఉన్నదమ్మా. మా నాకు మందు పెడతదమ్మా. మరుగు మందు పెట్టిన తల్లి మరుగు మందు పెట్టుకుంటే రాక్షసి ఏమంటాను, దశపతి రాజు ఏడుగురు భార్య మీద మనసు పోవాలే, నా మీద మనసు కలగాలి. ఏడుగురు భార్య చూస్తేనేమో శక్తులు లెక్క కనబడాలి, నన్ను చూస్తే దేవత లెక్క కనబడాలి. అగో పెట్టేది పెట్టగల్లా రాజు దశపతి రాజుకు రోమ రోమాన మరుగు మందు విడిపోతున్నదమ్మా.
అలలలలల రాజు కనుక నీవు దశపతి మహారాజు అడుగులను కళ్ళ చూసిండు. అయ్యి బామ్మ, ఏమిటి నువ్వెంత నీ లెక్కెంత?
అయ్యా
నువ్వు వచ్చి కనుక నేను నా నెత్తి మీద అటువంటి చెయ్యి పెట్టి మాట చదువుతున్నావు.
అయ్యా
ఏది చిన్న పిల్లగాని అనుకుంటున్నావా? మంచినీళ్ళు ఇవ్వాలి కుతిక పడ్డప్పుడు.
అయ్యో రామ రామ, నేను గట్ల కదయ్యా నీ కుతికబడ్డదని చెప్పి మాడ మీద కొడితే నీకు సరంలో ఉన్న మెతుకు కడుపులో పోతుందా అని నేను గిట్ల కొట్టినా నీ బాధ్యతలు నువ్వేమనుకోకు.
సంసారం అంటే నా జోలికి రాకు నువ్వు. ఓ ఎదురుగానే కూర్చో సంసారం అంటాను.
అనుకున్నాడు గారాజు. తల్లి లేని పిల్ల, తండ్రి లేని పిల్ల, అవ్వ చెప్పిన బుద్ధి కాదు, నాయన చెప్పిన బుద్ధి కాదు. తరం తప్పితే మంచిది అన్నా వచ్చి తలగొట్టానో ఈ పిల్లకు తెలియదు. పాపం ఇంటి పిల్ల ఎవరు చెప్పిన బుద్ధి కాదు అనుకున్నాడు. కానీ దాని కడుపులా గతులు, నోట్ల బెల్లాలు, బుక్కిట్లా ఇసాలు గారాలు ఏర్పడలేదే అవ్వో. శైమూది కడుక్కున్నాడు రాజు కనుకనేమి దేశపతి మహారాజు. ఇక నేను కచ్చిరిపేటకి వెళ్ళిపోతా, ఆడవిల్ల ఉన్న గడ నేను ఉండను అనుకున్నాడు రాజే దేశపతి మహారాజు. రాజు బయలు వెళ్ళిండు. రామ రామయ్య ఓ దేవి లలనా రాఘవో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.